మమ్మీ, ఈరోజు డిన్నర్కి ఆనియన్ కర్రీ చేస్తా, చాలా రోజులు అయింది.
ఈరోజు ఆ డిన్నర్లోకి అవి ఆనియన్ కట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే.
ప్లీజ్ మమ్మీ, చాలా రోజులు అయింది, తినాలని ఉంది.
సరే, ఈరోజా చేస్తాను. చపాతీ ప్లస్ ఆనియన్ కర్రీ చేస్తాను.
సరే మమ్మీ, thank you.
ఈ ఆనియన్ కర్రీ మా ఇంట్లో అందరికి చాలా ఇష్టం. ఖచ్చితంగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, వారానికి ఒకసారి. ఆనియన్స్ చాలా తక్కువ అయిపోయినాయి కదా రేట్ కూడా. ఇక అందరు డిన్నర్లోకి తినాలని కొంచెం ఎక్కువగానే చేశాను. ఆనియన్స్ ని బాగా పొడి పొడిగా కట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి అలాగే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసి పసుపు, ఉప్పు వేసి కాసేపు మగ్గించాలి. 10 to 15 minutes మగ్గితే దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ వాటర్ తోనే మనకి మగ్గిపోతుంది అనమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టి తర్వాత సరిపడ కారం, అలాగే ధనియా పొడి వేసి ఒక 2 నిమిషాలు అలా మగ్గించేసి దించేసామంటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకి అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఎటువంటి కాయగూరలు ఏం లేనప్పుడు కూడా ఇవి ఒక్కటి ఉంటే చాలు, బాగా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది?
బాగుంది.
Shri Kuppalli Venkata.